చిన్న చేపల కూర రుచిగా రావాలంటే ఇలా తయారు చేసుకోండి. చేపల్ని క్లీన్ చేసుకున్నాక ఉప్పు పసుపు వేసి క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ కారం, టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ని, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఈ చేపలకి చక్కగా పట్టించి పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. మసాలా కోసం పాన్లో వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా మెంతులు, చిన్న ముక్క ఎండు కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. నాలుగు లవంగాలు, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచీ వేసుకోండి. వీటిని రెండు మూడు నిమిషాల పాటు వేయించి మిక్సీలో వేసుకుని ఇలా మసాలా పౌడర్ని చేసుకోండి. ఇదే పాన్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని రెండు పెద్ద ఆనియన్స్ని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. టూ టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక రెండు టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటో ఇలా సాఫ్ట్గా అయ్యాక మనం మ్యారినేట్ చేసుకున్న చిన్న చేపల్ని ఇందులో వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. గరిటె యూజ్ చేయకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకోండి. వీటిని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా చక్కగా మగ్గించుకున్నాక హాఫ్ కప్ వరకు చింతపండు రసంని వేసుకోండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ని, మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకుని చేపల కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఇలా దగ్గర పడ్డాక కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి.